తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గత పదేండ్ల కేసీఆర్ పాలనలోని నీళ్లు, నిధులు, నియామకాల విషయంలో ముందుంది అని మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే గుంతకండ్ల జగదీష్ రెడ్డి అన్నారు. తెలంగాణ సోషల్ ఫౌండేషన్ BRSV విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాలు అనే అంశంపై ఓయూ ఈసీఈ ఆడిటోరియంలోని సదస్సును నిర్వహించారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా మాజీ మంత్రి జగదీష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్, టీఎన్జీఈ మాజీ అధ్యక్షులు Devi Prasad, senior journalist Ashok, retired engineering సంఘం అధ్యక్షులు వెంకటేష్, విద్యార్థి నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జగదీష్ రెడ్డి మాట్లాడుతూ గత కేసీఆర్ పాలనలోని నియామకాల విషయంలో రెండు లక్షల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు విడుదల చేస్తామని, పక్క రాష్ట్రాలకు నిధులు మళ్లించకుండా సొంత రాష్ట్రం నిధులు మనమే ఖర్చు చేసుకునే విధంగా అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారని తెలిపారు. నీళ్ల విషయంలోని మిషన్ కాకతీయ పేరుతో చెరువులను తవ్వి అనేక చెక్ డ్యాంలను ఏర్పాటు చేసుకుని రెండు కోట్ల ఎకరాలు సాగు చేసే విధంగా వ్యవసాయ రంగంలోనే ఒక విప్లవాత్మకమైన మార్పును తీసుకుని వచ్చిన ఘనత గత పదేళ్లలో జరిగిందని, కానీ ఇప్పుడు ఏర్పడ్డ ప్రభుత్వం దానికి భిన్నంగా వ్యవహరిస్తూ నీళ్ల విషయంలో రాజీ పడుతూ పక్క రాష్ట్రాలకు కొమ్ముగాసే విధంగా వ్యవహరిస్తుంది. కాబట్టి మళ్లీ విద్యార్థులు, ఉద్యమకారులు సన్నద్ధమై మన తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన సమయం ఆసన్నమైనదని, దీనికి అందరూ సిద్ధంగా ఉండాలని తెలిపారు.
ఏం జరుగుతుంది, మన కర్తవ్యం ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. గ్రోక్ అని అమ్మ చెప్పింది విన్నారే మీరు? దానికి ఉన్న తెలివన్నా మనకు ఉండాలి. వినలేదు.
బీఆర్ఎస్ విద్యార్థి విభాగం సంయుక్త ఆధ్వర్యంలో సెమినార్ నిర్వహించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం నిధులు నిధులు నీళ్లు నియామకాలు అనే అంశాలపైన చర్చ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏ రకంగా జరిగింది అభివృద్ధి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ముందున్న పరిస్థితులు ఏంది, రాష్ట్రం ఏర్పడిన తర్వాత అనుకున్న లక్ష్యాల్ని చేరుకోగలిగినమా లేదా, మళ్ళీ ఇవాళ ఉన్న పరిస్థితులు ఏంది, ఇప్పుడు తెలంగాణ ప్రజల ముందున్న ఛాలెంజెస్ ఏంది అనే విషయాలపైన చర్చ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు అమరులు ఏదైతే కలగన్నారో, రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్లో కలుపుతున్న నాడు వ్యతిరేకించిన వాళ్ళు కావచ్చు, అరవై తొమ్మిది ఉద్యమంలో అసూలు బాసిన వాళ్ళు కావచ్చు, అలా భాగస్వాములైన వాళ్ళు కావచ్చు, ఆ తర్వాత అనేక పద్ధతులు అనేక పేర్లతో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆకాంక్ష కొరకు పనిచేసిన వాళ్ళు కావచ్చు, రెండు వేల ఒకటిలో కేసీఆర్ నాయకత్వంలో ఏర్పడిన తెలంగాణ రాష్ట్ర సమితి నాయకత్వంలో పనిచేస్తూ తెలంగాణ రాష్ట్ర సాధనను సాధించి లక్ష్యాన్ని చేరుకున్న దాంట్లో భాగస్వాములైన వాళ్ళు కావచ్చు, ఆ ప్రయాణంలో అమరులైన వాళ్ళు కావచ్చు, వారందరి కలలను నిజం చేసే పద్ధతుల్లో గత పది సంవత్సరాల కేసీఆర్ పరిపాలన అద్భుతమైన విజయాల్ని సాధించిందని, ఎవరు ఊహించని విధంగా అనేక రంగాల్లో భారతదేశానికి ఆదర్శంగా నిలబడే పద్ధతుల్లో కేసీఆర్ పరిపాలన సాగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం వల్లనే బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా మన నియామకాల్లో మనమే తొంభై ఐదు శాతం స్థానిక రిజర్వేషన్లు సాధించుకునే ఒక అద్భుతమైన విజయాన్ని కూడా తెచ్చుకున్న.